డియర్ ఫ్రెండ్స్, నమస్తే. సుమతి శతకం నుండి మరి ఒక పద్యం. తనవారు లేని చోటను జనవించుకలేని చోట జగడము చోటన్ అనుమానమైన చోటను మనుజునకు నిలువదగదు మహిలో సుమతి. జగడం అంటే పెద్ద గొడవ, చిన్న గొడవైనా పెద్ద గొడవైనా గొడవే. మరి దీని భావం ఏంటి అంటే, ఓ సుమతి, నీకు సంబంధించినటువంటి బంధువులు కానీ స్నేహితులు కానీ తెలిసిన వారు కానీ లేని చోట కా లేని చోటను నీకు అవమానము కలిగిన ప్రదేశమునందును నీతో ఎవరికైనా గొడవలు వచ్చినా ఎవరైనా తగులాడుకుంటున్నా అటువంటి చోట నుండి మనకు మనకు విశ్వాసము లేని చోట మనము ఉండరాదు. అక్కడి నుంచి జాగ్రత్తగా మెల్లిగా తప్పుకొనుట మంచిది అని దీని యొక్క భావము. పద్యము మరొక్కసారి. తనవారు లేని చోటను జనవించుకలేని చోట జగడము చోటన్ అనుమానమైన చోటను మనుజునకు నిలువదగదు మహిలో సుమతి. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.